సంక్రాంతికి మన సినిమాలకే థియేటర్స్ అడ్జస్ట్ అయ్యేలా కనపడట్లేదు. ఎంత ప్రయత్నించినా 5 సినిమాలకు సరిపోయే స్క్రీన్స్ మన దగ్గర ఉన్నాయా అన్న డౌట్స్ కూడా వ్యక్తమవుతున్నాయి ప్రతి ఒక్కరిలో. ఇలాంటి సమయంలో మేమున్నామంటున్నారు డబ్బింగ్ హీరోస్. మరి పొంగల్కి పొరుగు ఇండస్ట్రీ సినిమాల్ని రాణిస్తారా? వాటికి థియేటర్స్ ఇస్తారా? అసలు అవి వస్తాయంటారా?
తాను దూర సందులేదు మెడకేమో డోలు అన్నట్లు సంక్రాంతికి మన సినిమాలకే థియేటర్లు సరిపోక కొట్టుకుంటుంటే డబ్బింగ్ సినిమాలు కూడా పండక్కే క్యూ కడుతున్నాయి. అయితే ఇప్పుడున్న వాతావరణం చూస్తుంటే సంక్రాంతికి డబ్బింగ్ సినిమాలకు నో ఎంట్రీ బోర్డు పెట్టేలా ఉన్నారు నిర్మాతలు. పండక్కి అనువాద చిత్రాలు వాయిదా వేసుకోవడమే మంచిదని దిల్ రాజు కూడా చెప్పుకొచ్చారు. గుంటూరు కారంతో పాటు హనుమాన్, సైంధవ్, ఈగల్, నా సామిరంగా సినిమాలకే సరిపడా స్క్రీన్లు లేక బయ్యర్లకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఈ టైంలో కొత్తగా కెప్టెన్ మిల్లర్, అయలాన్, లాల్ సలాం లాంటి డబ్బింగ్ మూవీస్ను తమ నెత్తి మీద పెట్టొద్దని స్ట్రైట్గా చెప్పేస్తున్నారు డిస్ట్రిబ్యూటర్లు. దాంతో ధనుష్, శివకార్తికేయన్, రజనీకాంత్ సినిమాలకు వెయిటింగ్ తప్పేలా లేదు. గతంలోనూ ఇలాగే డబ్బింగ్ సినిమాలు పండక్కి వచ్చినప్పుడు ఎలాగోలా మన సినిమాలతో పాటే థియేటర్లు అడ్జస్ట్ చేశారు నిర్మాతలు. కానీ ఈసారి ఆ సిచ్యుయేషన్ కనిపించడం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బింగ్ సినిమాలకి థియేటర్స్ ఇచ్చేదే లేదంటున్నారు. ఇదే మాట మీద ఉంటే ఫస్ట్ టైం తెలుగులో డబ్బింగ్ సినిమాలకు షాక్ తగిలినట్లే. గుంటూరు కారం, హనుమాన్ వస్తున్న జనవరి 12నే కెప్టెన్ మిల్లర్తో పాటు శివకార్తికేయన్, ఐలాన్ సినిమాలను విడుదల చేయాలనుకోవడం ఇక్కడ అసలు ట్విస్ట్. రిలీజ్ డేట్స్ వాళ్ళు ప్రకటించినా తెలుగు వరకు హోల్డ్లో పెట్టడం మినహా చేసేదేం లేదు. హాయిగా వారమాగి వస్తామంటే వద్దనే వాళ్లే ఉండరు. అలా కాదు సంక్రాంతికే వస్తామంటే నిరాశ తప్ప ఇంకేం మిగలకపోవచ్చు.